హలో అందరికీ, మీరు చూస్తున్నది Chinni Anandalu యూట్యూబ్ ఛానల్. జీవితంలో చిన్న చిన్న సంతోషాలను మీతో పంచుకునే నా ఛానల్.
అందరికీ ఈరోజు వీడియోలో మునక్కాయతో టేస్టీగా చేసుకునే నిలవ పచ్చడి చూద్దాము. ఈ పచ్చడిని మనము ఒక 4 to 5 months వరకు స్టోర్ చేసుకోవచ్చు. నేను దీనికోసం ఒక 2 మునక్కాయలు తీసుకున్నాను. కండ బాగా ఉన్న మునక్కాయలు తీసుకోండి, నీట్గా వాష్ చేసుకుని తడి అనేది లేకుండా చూసుకోండి. ఇప్పుడు 30 గ్రామ్స్ చింతపండుని తీసుకోండి. చింతపండు త్వరగా నానడం కోసం నేను వేడి నీళ్ళు యాడ్ చేస్తున్నాను. చింతపండులో పిక్కలు లేకుండా ఉంటే నానబెట్టుకున్న తర్వాత మీరు మిక్సీలో కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. చింతపండు నానేలోపు ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసి దోరగా వేయించండి. లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు దోరగా ఆవాలు చిటపటలాడేంత వరకు కూడా వేయించండి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి, టేస్ట్ మారిపోతుంది. సో ఈ విధంగా కలుపుకుంటూ వేయించాలి. ఆవాలు మెంతులు అనేవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. సో దానికోసం మాడిపోకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఆవాలన్నీ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వాటిని వేగనివ్వాలి. మెంతులు అండ్ ఆవాల పొడి వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూస్ అవుతుంది. ఆవాలు మెంతులు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. తడ అనేది లేకుండా చూసుకోండి. ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. నిలువ పచ్చడికి ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే పచ్చడి అనేది త్వరగా పాడవకుండా ఉంటుంది. ఆయిల్ మీ క్వాంటిటీకి తగ్గట్టుగా ఎంత సరిపోతుందో దానికన్నా 1-2 స్పూన్లు ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న మునక్కాడ ముక్కలను కూడా వేసుకోండి. మీరు మునక్కాయలకి పీచ్ అనేది తీయకపోయినా ఏం ప్రాబ్లం ఉండదు. ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వేయించండి. మునక్కాయలు ఎక్కువగా వేయించకూడదు, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. మునగాకు వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. ఆయుర్వేద ఇలాంటి వాటిల్లో వాటిని యూజ్ చేస్తూ ఉంటారు. షుగర్ లెవెల్స్ని కూడా బాగా కంట్రోల్ చేస్తుంది. రెగ్యులర్గా మునగాకును తీసుకోవడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, మీ దగ్గర మినపప్పు ఉంటే ఒక టీ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేయండి. కొంచెం వేగాక తొక్కవలిచి పెట్టుకున్న 10 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేయండి. ఒక 4 ఎండుమిర్చిని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఈ తాలింపుని 2 నిమిషాల పాటు వేయించండి. తాలింపు అనేది వేగాక దాంట్లో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేయండి. కరివేపాకు అనేది కొంచెం వేగాక ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక పావు టీ స్పూన్ ఇంగువని కూడా యాడ్ చేయండి. మనం నానబెట్టుకున్న చింతపండుని నీట్గా పిసికేసి ఒక స్ట్రైనర్ తీసుకొని నీట్గా కదుపుతూ ఉంటే తాలింపులోకి యాడ్ అవుతుంది. ఇలా ఎక్కువ టైం పడుతుంది అని అనుకుంటే ముందే నీట్గా పిసికేసి చిక్కగా ఉండేలాగా స్ట్రెయిన్ చేసి పెట్టుకోండి. అప్పుడు మనం డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా మెల్లగా జ్యూస్ అనేది యాడ్ అవుతూ ఉండిద్ది.
చింతపండు జ్యూస్ యాడ్ చేసుకోవడం వల్ల ప్రిజర్వేషన్కి యూస్ అయితే వైటమిన్స్ అండ్ మినరల్స్ కూడా ఉంటాయి. బ్యాక్టీరియల్, ఫంగల్ గ్రోత్ అనేది డెవలప్ అవ్వకుండా ఈ చింతపండు జ్యూస్ అనేది హెల్ప్ అవుతుంది. మిగిలిన చింతపండు తొక్కుని పడేయకుండా సాంబార్లో కానీ రసంలో కానీ ఫ్రెష్గా ఉంది కాబట్టి యూస్ చేసుకోవచ్చు. చింతపండు గుజ్జు దగ్గర పడే అంత వరకు కూడా ఉంచాలి మనము. వాటర్ అనేది లేకుండా దగ్గర పడే అంతవరకు, చిక్కగా అయ్యేంత వరకు ఇలా కదుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉంచండి. హై ఫ్లేమ్లో మరగబెట్టద్దు. మీడియం ఫ్లేమ్లో ఇలా మనం మరిగించుకుంటూ ఉంటే కొంతసేపటి తర్వాత చాలా చిక్కగా చాలా దగ్గరగా అయిపోతుంది, వాటర్ అనేది లేకుండా. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు తాలింపంతా చల్లారేలోపు ఒక మిక్సింగ్ బౌల్లో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, బ్లెండ్ చేసి పెట్టుకున్న మెంతులు అండ్ ఆవాల పొడిని యాడ్ చేయండి. ఇప్పుడు దీంట్లో మునక్కాయ ముక్కల్ని యాడ్ చేయండి. అన్నీ కలిసేలాగా మిక్స్ చేయండి. నీట్గా ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేయండి. ఈ పికెల్ని వేడి వేడి అన్నంలో కానీ కర్డ్ రైస్లో సర్వ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలో గీ వేసుకొని ఇలాంటి pickles, నిలవ పెట్టుకున్న pickles ఏవైతే ఉంటాయో వాటిని కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నీట్గా ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత చల్లారబెట్టుకున్న తాలింపు మిశ్రమాన్ని వేసుకొని దాన్ని కూడా మంచిగా కలుపుకోండి. ఈ మిశ్రమాన్ని ఏదైతే ఉందో మనం ఎంతసేపు నానబెడితే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఎంతమందికి pickles అంటే ఇష్టమో కమెంట్ చేయండి అండ్ ఏ pickle ఇష్టమో కూడా కమెంట్ చేయండి. డ్రైగా ఉండకుండా ముందు చెప్పినట్టు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. అప్పుడు మీరు కలుపుకునేటప్పుడు ఈజీగా పౌడర్స్ అనేవి కలిసిపోతాయి. ప్రతి మసాలా, ఉప్పు కూరగాయల్లోకి బాగా కలవాలంటే మినిమం 24 అవర్స్ పాటు అయినా సరే నానబెట్టాలి. ఎంత ఎక్కువసేపు నానబెడితే అంత టేస్ట్ ఉంటుంది. అందుకనే మన పేరెంట్స్ పెట్టే pickles కొత్త వాటికి ఒక టేస్ట్ ఉంటుంది. కొంచెం ముక్కలకి స్పైసెస్ అనేవి బాగా పట్టేసిన తర్వాత వేరే లెవెల్ ఆఫ్ టేస్ట్ ఉంటుంది. ఈ మిశ్రమాన్ని ఒక రోజంతా కూడా నానబెట్టాలి. ఒక 24 అవర్స్ అయినా తర్వాత అందులో నుంచి ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది. అప్పుడు మనం నీట్గా సర్వ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ బాగా కలుపుకొని ఒక లిడ్ పెట్టి కవర్ చేసేయండి. బాగా తయారు చేస్తే వారాల పాటు పచ్చడి అనేది నిల్వ ఉండిద్ది. ఇది టిఫిన్స్లో కానీ రైస్లో కానీ కలుపుకొని తింటే టేస్ట్ బాగుంటుంది.
సింపుల్గా మునక్కాయ pickle అనేది చేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.